హాయ్ అందరికీ నమస్తే, నేను మీ చికెన్ షాప్ రెడ్డిని. ఈరోజు మీకు కౌసు పిట్టల కటింగ్ ఎలా చేస్తానో మీకు చూపిస్తాను. రైట్, ఇదండి, ఇవి కౌసు పిట్టలు. ఇవి మార్కెట్లో చాలా తక్కువ ధరకు దొరుకుతాయి. ఈ ఒకటి తొంభై రూపాయలు ఉంటుంది. ఇది ఎంత వెయిట్ వస్తుందో చూడు, ఒకటి పావు కిలో, ఒక కౌసు పిట్ట పావు కిలోనే వస్తుంది. దీన్ని మళ్ళీ స్కిన్తో ఎంత మంచిగా చేసిండ్రో చూడండి. అంటే ఇది మన దగ్గర చేయం, బయట చేసుకొని వచ్చాను, ఓన్లీ కటింగ్. అను కటింగ్ చెప్పు. చిన్నవి లెగ్ పీస్ ఏమైనా ఉంచాలా?
మా చికెన్ ఏం అవసరం లేదు.
ఓకే, ఇదో కౌసు పిట్ట చూడండి, పావు కిలో. ఏ ఉంచాలరా మరి. ఇది మన కుంభకర్ణుడు కదా, అదే చేతిలో ఒక లెగ్ పీస్ పట్టుకునే చూడు ఎంత చిన్నగా ఉండదు చూడనా. నా డిజైన్ నచ్చితే పాస్ అయిపోండి.
నీకు ఎలా కావాలంటే అలా కొట్టవే.
ఇది ఓకే.
ఉమ్, ఉమ్,
ఇక్కడ చూడండి, మీకు కంటికి కనిపించేలాగా కొడుతున్నాను.
ఉమ్.
రైట్ అన్న, కౌసు ఈ మెడ వేసేద్దామా? వేసేద్దాం. ఎంత పడిందన్న మీకు?
మన తోటలో ఏనా?
ఏ సారీ, ఇది మా జవహర్ నగర్లో అయితే తొంభై రూపాయలు ఉంటుంది.
మన తోటలో వర్కర్ పెడుతుంటాడు వాళ్ళు, ఈ కుందేళ్ళు ఇవి పడుతుంటాయని.
ఆహా, ఓకే ఓకే.
వాళ్ళు వచ్చే ముందే పొద్దున్న పదింటప్పుడు పడ్డాయి, ఇందాక రెండింటికి కాల్చి ఇచ్చాడు.
చాలా ఓపికతో కాల్చిచ్చాడు. దీన్ని బొచ్చు పీకుతానికి, ఎందుకంటే చిన్నది కదా, ఈ ఎంటకలు కూడా చాలా నీట్గా తీశాడు. ఏడన్నా మీది ఫామ్ హౌస్?
ఇక్కడ మన కడతల దగ్గర.
కడతల దగ్గర. ఎంత ఉంది అన్న ఎకరా అక్కడ ఇప్పుడు?
రోడ్ సైడ్ అయితే డెబ్బై ఎనభై ఉంది, కొంచెం లోపల అయితే నలభై ఐదు నుంచి యాభై యాభై ఐదు. కడతాలంటే త- కేశంపేట దగ్గరలో, కడతాల నుంచి రైట్ సైడ్ Full water.
నీళ్ళు వాటర్ సోర్స్ ఎలా ఉంది? Full వాటరా? ఒక అంటే ముప్పైకి ఇట్లా ఏం దొరకవనా?
నేను వెళ్ళినాక ఇప్పుడు చూసింది నలభై ఆరు లాస్ట్ నాకు వచ్చింది. నలభై ఆరు లక్షలకి ఎకరం వచ్చింది లీస్ట్లో, అదే లీస్ట్ అక్కడ అమ్మింది.
అవునా? అంటే మీరు కొనుక్కున్నారా?
తీసుకుందామని ఇతను ఐదారు ఎకరాలు తీద్దామని చూస్తుంటే ఒకటి నలభై ఆరుకి వచ్చింది. కానీ అది కొంచెం మట్టి రోడ్డు లోపలికి, కొంచెం రోడ్ ఫేసింగ్ దగ్గర అంటే అరవై యాభై ఐదు అరవై, ఇక మెయిన్ డాంబర్ రోడ్డు ఊరు దగ్గర అంటే డెబ్బై అలా.
అంటే బాట ఉంది, మనము ఏదన్నా వేసుకోవడానికి అన్నీ ఉన్నాయి.
కారు వెళ్ళిపోయింది. రెడ్ సాయిల్ బోర్ ఉంది, ఫుల్ వాటర్ ఉంది, ఫెన్సింగ్ ఉంది. కాకపోతే డైరెక్ట్గా కొంచెం మట్టి రోడ్డు.
అదే ఫామ్లో ఉంటే ఒకప్పటి ఊపు లెక్క ఉంటే కోటి రూపాయలు చెప్పేవాళ్ళ.
నేను వెళ్ళినప్పుడు ఎనభై తొంభై మీరు బ్యాక్.
ఓ
ఇప్పుడు ఈ రెండు సంవత్సరాల నుంచి కొంచెం డల్గా ఉంది కాబట్టి అరవై డెబ్బై యాభై ఐదు. అక్కడ ఇప్పుడు త్రిబుల్ ఆర్ మన తోటకు ఒక పావు కిలోమీటర్ అండి ఇక్కడ నుంచి మూడు రోడ్డు మనకు ఉంది.
ఓకే,
అందుకని కొంచెం రేట్లు ఎక్కువ ఉన్నాయి.
ఓకేనా? అయిపోయింది కదా, ఆన్లైన్ కొట్టేశారు కదా.
కొట్టేయాలి.
రైట్, షూట్ చేస్తున్నాను కాసి. సైజ్ సార్, ఏ సైజ్ కొట్టలే?
Medium size.
Four hundred కొట్టండి.
ఇది ఏదైనా పర్వాలేదా?
ఏదైనా ఒకటే గురూజీ. సార్ డిజైన్ ఎలా కొట్టాలి? మీడియమా చిన్న?
మీడియం మీడియం మీడియం
లెక్క ఏమైనా ఉంచాలా?
అవును.
Rupees four hundred received on PhonePe.
మీలో ఓపికను చూసి మీకు తగ్గించా. తొందరపాటు చేసే వాళ్ళని అసలుకి రూపాయి కూడా తగ్గించను. ఏం సార్ చాలా రోజులకి కనిపించారు.
మధ్యలో నేను బాంబేకి వెళ్తాను. మళ్ళా చికెన్స్ కొంచెం తక్కువనే, మటన్ ఎక్కువ.
ఓకే, లెగ్ ఉంచమంటారా? ఏంది ఈ వయసులో మటన్ని ఎక్కువ ఇష్టపడతారా?
ఉమ్.
మరి అది తింటే గుండెకు పోటు, ఇరవై నాలుగు గంటలు అరుగుతానికి అని అంటారు.
నువ్వు ఏం చేసినా గంతే, బతికాని రోజులే బతుకుతావు.
మీరు చేసే పని
మరి చేసే పని టైలరింగ్, హార్డ్ వర్క్.
గట్టి పని చేస్తారు. ఓకే, అది సంగతి. మీకు చెత్త తిన్నా కరుగుతుంది. హీరో ఎంత?
Four hundred grams boneless. Four hundred grams boneless.
Okay, ఇదో హీరో టూ థర్టీ కొట్టు.
Rupees two hundred thirty received on PhonePe.
Okay right, bye.